గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. తారలు దిగివచ్చినవేళ కడవడంతా గుమ్మడికాయ కత్తిపీటకు లోకువ అన్నట్లుగా ఎంత పెద్ద స్టార్ అయినా పొలిటికల్ స్టార్ ముందు తల వంచాల్సిందేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుజువు చేశారు. తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, సినిమా టికెట్ ధరలను పెంచుకోనివ్వమని రేవంత్ ప్రకటించడంతో చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు వణికిపోయారు. సీఎంని శాంతింపజేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించలేదు. అల్లు అర్జున్ వ్యవహారంలో ముఖ్యమంత్రి చర్యలను దాదాపు 70% మంది ప్రజలు సమర్థిస్తున్నట్టు సమాచారం. టీ కప్పులో తుపాను వంటి ఒక సమస్య ఇంత రచ్చకు దారితీయడం వెనుక కారణం ఏమిటి? రేవంత్ రెడ్డికి అంత కోపం ఎందుకు వచ్చింది? ఈ విధంగా పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా ఈ విధంగా రేవతి అనే మహిళ చనిపోవడం, అదేవిధంగా అల్లు అర్జున్ ఈ విధంగా మాట్లాడిన తీరుకు ఈ విధంగా సీఎం చిత్ర పరిశ్రమను మొత్తం వణికించినట్టుగా ఇక్కడ మన ఆంధ్రజ్యోతి ఎండి రాసుకొచ్చారు. ఈ విధంగా సంధ్యా థియేటర్ సంఘటనలో ఒక మహిళ మృతి చెందిన వెంటనే పుష్ప 2 సినిమాలో లీడ్ రోల్లో నటించిన అల్లు అర్జున్ బేషరతుగా క్షమాపణలు చెప్పి ఉంటే సమస్య ఇంత దూరం వచ్చేది కాదు. ఆ సినిమా సక్సెస్ మీట్ సందర్భంగా సీఎం రేవంత్ పేరును అల్లు అర్జున్ మర్చిపోయారు. దీనికి విచారం వ్యక్తం చేయాలని సీఎం సన్నిహితులు కొందరు అల్లు అర్జున్కు సూచించగా రాజకీయాలతో తనకు సంబంధం లేదంటూ ఆయన ఆ సూచనను పెడచెవిన పెట్టారు. దీంతో ప్రభుత్వ పెద్దలకు కోపం వచ్చింది. అన్నిటికీ మించి రేవంత్ శాసనసభలో చేసిన ప్రకటనను తప్పుపట్టే విధంగా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సలహాను ఆయనకు ఎవరిచ్చారో తెలియదు. విచిత్రం ఏమిటంటే వాస్తవ పరిస్థితిని అల్లు అరవింద్కు చెప్పడానికి ఎవరూ సిద్ధపడలేదంట. హీరో గారికి కోపం వస్తుంది, మూడ్ మారిపోతుందని చుట్టూ ఉన్నవారు అన్నారట. అనేక ఎగుడు దిగుడులు చూసిన అల్లు అరవింద్ ఎన్నో ఎగుడు దిగుడులు చూసిన అల్లు అరవింద్ అయినా విలేకరుల సమావేశం వద్దని కుమారుడిని వారించి ఉండాల్సింది. అల్లు అర్జున్ తండ్రి మాట కూడా వినరు అని అంటారు. ఈ విధంగా సంధ్యా థియేటర్ ఘటన, అదేవిధంగా అల్లు అర్జున్ సక్సెస్ మీట్ సందర్భంగా మాట్లాడిన ఆయన సీఎం రేవంత్ రెడ్డి పేరును ఆలస్యంగా గుర్తు చేసుకోవడం, ఈ విధంగా వివిధ అంశాలపై ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా ఆయన వ్యతిరేకించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా బెనిఫిట్ షోలు రద్దు చేసిండు. అదేవిధంగా అసెంబ్లీ సమావేశంలో ముఖ్యంగా అల్లు అర్జున్ ఉద్దేశించి మాట్లాడడంపై బెనిఫిట్ షోలు, ఈ విధంగా టికెట్ ధరల పెంపు ఉండదు రాష్ట్రంలో అన్నట్టుగా ఆయన ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. దీనికి చిత్ర పరిశ్రమ మొత్తం దిగి వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తండ్రి మాట కూడా వినరు, అదే అసలు ఆ కుటుంబానికి ప్రస్తుత పరిస్థితిని వివరించిన వారే లేరని ఇక్కడ చూడొచ్చు. గతంలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు బాధితుల సహాయార్థం బెనిఫిట్ షోలను ప్రదర్శించేవారు. ఇప్పుడు సినిమాలపై సినిమాలపై పెట్టిన పెట్టుబడి త్వరితగతిన రాబట్టుకోవడానికి ప్రత్యేక షోలు వేస్తున్నారు. భారీగా ఖర్చు పెట్టి గ్రాఫిక్స్ మాయాజాలంతో నటన కథలతో సంబంధం లేని సినిమాలను పెద్ద సినిమాలుగా ప్రచారం చేసుకుంటున్నారు. సృజనాత్మకత స్థానంలో గ్రాఫిక్స్ చేరాయి. మలయాళ చిత్ర పరిశ్రమనే తీసుకుందాం, అక్కడ తక్కువ బడ్జెట్తో అద్భుతమైన కథలను తెరకెక్కిస్తున్నారు. ఊరు పేరు తెలియని నటులతో సినిమాలు తీసి ప్రేక్షకాదరణ పొందుతున్నారు. భాష తెలియకపోయినా తెలుగు వాళ్ళు కూడా మలయాళ సినిమాలను చూసి ఆనందిస్తున్నారు. విధంగా గతంలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ప్రత్యేక షోలు వేసి ప్రదర్శించేవారు. ఇప్పుడు సినిమాలపై పెట్టిన పెట్టుబడిని రాబట్టుకోవడానికి అదనపు షోలు, బెనిఫిట్ షోలు నిర్వహిస్తున్నారని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇప్పుడు గ్రాఫిక్స్ విధంగా భారీగా పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడిను ప్రజల నుంచి వసూలు చేయడానికి ఈ విధంగా అదనపు షోలు నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు ఆంధ్రజ్యోతి ఎండి. విధంగా మలయాళంలో తక్కువ పెట్టుబడితోటి ఇక్కడ ప్రజలను ఆకర్షించే విధంగా సినిమాలు తీస్తారు. ఇక్కడ మాత్రం ఇక్కడ దానికి భిన్నంగా ఉంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. నటులకు దర్శకులకు వందల కోట్ల పారితోషికం చెల్లించడం తెలుగు చిత్ర పరిశ్రమలోనే జరుగుతుంది. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమపై ప్రజలలో సానుకూల అభిప్రాయం స్థానే నెగిటివ్ భావన ఏర్పడింది. వెరసి చిత్ర పరిశ్రమ పట్ల ఇప్పుడు ఎవరికీ సానుభూతి లేకుండా పోయింది. భారీ బడ్జెట్ సినిమాల పేరిట ప్రేక్షకులను దోచుకుంటున్నారన్న అభిప్రాయం క్రమంగా ప్రజల్లో ఏర్పడింది. ఈ విధంగా నటులకు దర్శకులకు వందల కోట్ల పారితోషికం చెల్లించడం ఇక్కడ ఆంధ్ర తెలుగు పరిశ్రమల్లోనే ఉంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఎక్కువ అదనంగా పారితోషికం చెల్లించి ఈ విధంగా ఎక్కువ పెట్టుబడి పెట్టి ప్రజల నుంచి అదనంగా వసూలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు చిత్ర పరిశ్రమ. కథ బలంతో పాటు నటనకు ఆస్కారం ఉన్న మలయాళ చిత్రాలను తెలుగు వాళ్ళు కూడా ఆదర్శిస్తున్నప్పుడు మనం కూడా ఆ దిశగా ప్రయత్నం చేద్దామన్న ఆలోచన మన వాళ్లకు రావడం లేదు. తెలుగు స్టార్లు ఆ మాటకు వస్తే ఏ భాషకు చెందిన స్టార్లైనా పులులు సింహాలు కారని రాజకీయ అధికారానికి తల వంచకపోతే తిప్పలు తప్పవని అల్లు అర్జున్ వ్యవహారంతో మరోమారు స్పష్టమైంది. ఈ విధంగా ఎంత పెద్ద స్టార్ అయినా రాజకీయ స్టార్లకు తల వంచాల్సిందే అన్నట్టుగా ఇక్కడ అల్లు అర్జున్ వ్యవహారంలో రుజువైంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ తమిళం మలయాళ చిత్రాల్లో మలయాళ ఏదైతే తక్కువ పెట్టుబడితో ప్రజలను సంబంధించిన చిత్రాలను తీస్తారో అదేవిధంగా తెలుగు వాళ్ళు తీస్తే కాదా అని ఇక్కడ తెలుగు పరిశ్రమ అందుకు అనుకూలంగా లేదన్నట్టుగా చెప్పుకొస్తారు. స్టార్లుగా వెలుగొందుతున్న వాళ్ళు కూడా అహం తగ్గించుకోవాలి. పుష్ప 2 సినిమాలో స్మగ్లర్తో ఫోటో దిగడానికి నిరాకరించిన సీఎంనే మార్చినట్టు చూపించి ఉండవచ్చు, కానీ నిజ జీవితంలో సీఎంలతో పెట్టుకుంటే ఏమవుతుందో యావత్ సినిమా పరిశ్రమకు ఇప్పుడు తెలిసి వచ్చింది. ఈ విధంగా సినిమాల్లో స్టార్లుగా వెలుగొందుతున్న వాళ్ళు కూడా ఇక్కడ సినిమా రాజకీయ నాయకులతో పెట్టుకుంటే, నిజ జీవితంలో రాజకీయ నాయకులతో పెట్టుకుంటే ఏమవుతుందో ఇక పుష్ప 2 సినిమాతో రుజువైనట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా సినిమాలో సీఎంను మార్చినంత ఈజీ కాదు బయట అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ చెప్పుకొస్తారు. త్రిబుల్ ఆర్ రైట్ ఉత్తర భాగం పనులకు పచ్చ జెండా, టెండర్లు ఆహ్వానించిన NHAI. ఈ నెల 27నే మొదలు ఫిబ్రవరి 14 వరకు అవకాశం. ఫైనాన్షియల్ బిడ్, టెక్నికల్ బిడ్ వేయాలని సూచన. 161 కిలోమీటర్లు 5 ప్యాకేజీలు 7,104 కోట్లతో ప్రాజెక్టు. గిర్మాపూర్ నుంచి రాయగిరి వరకు నిర్మాణానికి టెండర్లు EPC విధానంలోనే ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. ఇంకా పూర్తి కాని భూసేకరణ, ఖరారు కాని పరిహారం, పెండింగ్లోనే NH సంఖ్య, పర్యావరణ అనుమతులు, టెండర్ల గడువు కల్లా ఈ పనులు పూర్తికి కేంద్రం యోచన. ప్రతిష్టాత్మకమైన రీజనల్ రింగ్ రోడ్ RRR ఉత్తర భాగం నిర్మాణ పనులకు ఎట్టకేలకు మోక్షం లభించింది. ఈ పనులను ప్రారంభించేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI టెండర్లను ఆహ్వానించింది. ఈ నెల 27నే టెండర్లను ఆహ్వానించి వచ్చే ఏడాది ఫిబ్రవరి 14ను చివరి తేదీగా గడువు విధించింది. ఈలోపు కాంట్రాక్టర్లు బిమ్స్ ఈ టెండర్స్ పోర్టళ్లలో టెండర్లను దాఖలు చేయవచ్చని పేర్కొంది. దాఖలైన టెండర్లను వచ్చే ఏడాది ఫిబ్రవరి 17నే ఉదయం 11:30 తెరవనున్నట్లు తెలిపింది. 7,104 కోట్లతో 161 కిలోమీటర్ల పొడవు రోడ్డును 5 ప్యాకేజీల్లో నిర్మాణం చేసేలా కిలోమీటర్ల వారీగా వివరాలను టెండర్లలో వివరించింది. అంతేకాకుండా ఈ రహదారిని ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ EPC పద్ధతిలో నిర్మించాలని టెండర్ నోటీసులో పేర్కొంది. అయితే కాంట్రాక్టర్లు తమ టెండర్లను ఫైనాన్షియల్ బిడ్తో పాటు టెక్నికల్ బిడ్ల వారీగా సమర్పించాలని సూచించింది. ఈ రహదారిని 4 లేన్లతో access controlled greenfield regional express way విధానంలో గంటకు 120 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేలా నిర్మించనున్నారు. టెండర్లు ఖరారై పనులు వేగవంతంగా చేయడానికి ఈ విధంగా RRRకు ఇక్కడ రూట్ క్లియర్ అయినట్టుగా చూసుకోవచ్చు. NHAI bid contract వేసుకోవడానికి కూడా తేదీలను ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా టెండర్లు వేసుకునే దానికి తేదీలను ప్రకటించింది. ఈ నెల 27న టెండర్లను ఆహ్వానించి వచ్చే ఏడాది ఫిబ్రవరి 14న చివరి తేదీగా ప్రకటించింది NHAI. ఈ విధంగా కాంట్రాక్టర్లు టెండర్ను వాడుకోవడానికి కూడా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ మధ్య ఈ నెల 27నే మొదలు ఫిబ్రవరి 14 వరకు అవకాశం. ఫైనాన్షియల్ బిడ్, టెక్నికల్ బిడ్ వేయాలని సూచన. 161 కిలోమీటర్లు, 5 ప్యాకేజీలు, 7,104 కోట్లతో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందంటే ఇది 7,104 కోట్లతో ఈ ప్రాజెక్టును నిర్మాణం చేపడుతున్నట్టుగా చూసుకోవచ్చు. గిర్మాపూర్ నుంచి రాయగిరి వరకు నిర్మాణానికి టెండర్లు EPC విధానంలోనే ముందే చెప్పిన ఆదానం ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇది విషయం ముందే చెప్పినట్టుగా వాళ్ళు చెప్పుకొస్తారు. ఇంకా పూర్తి కాని భూసేకరణ, ఖరారు కాని పరిహారం. విధంగా ఇంకా పూర్తిగా భూసేకరణ ఇంకా కొంత పెండింగ్లోనే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఖరారు కాని పరిహారం, వాళ్ళకు చెల్లింపు వివాహం ఎంత పే చేస్తున్నారు అనేది ఇంకా డిక్లేర్ కాలేదంటే పెండింగ్లోనే NH సంఖ్య, పర్యావరణ అనుమతులు, టెండర్ల గడువు కల్లా ఈ పనుల పూర్తికి కేంద్రం యోచన. ఈ విధంగా టెండర్ల గడువు కల్లా ఈ పనుల పూర్తికి కేంద్రం యోచిస్తున్నట్టు చూసుకోవచ్చు. గడువు ముగిసినా ఒక్క టెండరు రాలే. RRR దక్షిణం DPR తయారీలో పరిస్థితి ఇది. టెండర్లు రీకాల్ జనవరి 20 దాకా గడువు.
మన్మోహన్ అంతిమయాత్ర వాహనంపై రేవంత్, రాహుల్ నిష్కలంక నాయక సెలవిక. ఆర్థిక సంస్కర్త మన్మోహన్ సింగ్కు అంతిమ వీడ్కోలు. యమునా ఒడ్డున లాంఛనాలతో అంత్యక్రియలు. చితికి నిప్పంటించిన పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్. రాష్ట్రపతి, ప్రధాని సోనియా, రాహుల్, రేవంత్ నివాళి. పాడమోసిన రాహుల్ గాంధీ వాహనంపై రేవంత్. శ్మశాన వాటికలో అంత్యక్రియలపై కాంగ్రెస్ అభ్యంతరం. స్మారకానికి స్థలమిస్తాం, రాజకీయం తగదు కేంద్ర ప్రభుత్వం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు యావత్ భారతావని కన్నీటి నివాళులు అర్పించింది. దేశ ఆర్థిక సంస్కర్తకు శనివారం ఉదయం ఢిల్లీలో యమునా నది ఒడ్డున ఉన్న నిగమ్ బోధ్ ఘాట్లో కేంద్ర ప్రభుత్వం లాంఛనాలతో అంతిమ వీడ్కోలు పలికారు. ఆయన పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్ మన్మోహన్ సింగ్ చితికి నిప్పంటించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, స్పీకర్ ఓం బిర్లా, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, వివిధ ముఖ్య నేతలు పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంతిమ యాత్రకు ఈ విధంగా చాలా ముఖ్య కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానం చెందిన ముఖ్య నాయకులంతా పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి కూడా పాల్గొన్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ రేపు అసెంబ్లీ ప్రత్యేక భేటీ, మన్మోహన్కు సంతాపం. అదరగొట్టిన కుర్రోడు, ఆస్ట్రేలియా గడ్డపై తెలుగోడు నితీష్ అద్భుత శతకం. బాక్సింగ్ డే టెస్టులో భారత్ను నిలిపిన ఇన్నింగ్స్. 21 ఏళ్ల కుర్రాడు 88వ నెంబర్ జెర్సీ వేసుకున్నాడు. 8వ ఆటగాడిగా వచ్చాడు. స్టేడియంలో 80,000 మంది ప్రేక్షకులు, టీవీల ముందు లక్షల మంది వీక్షకులు. ఎదురుగా ఉన్నది కంగారులు, ఆడుతున్నది ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో. ఎక్కడా తలబడని బ్యాటు, గురి తప్పని షాటు, ఒక్కో పరుగు జోడిస్తూ అద్భుత సెంచరీ. ఇది విశాఖపట్నం కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి సింహనాదం. అంచనాలు లేకుండా ఆస్ట్రేలియా పర్యటనకు వచ్చిన ఆంధ్ర ఆల్రౌండర్ నితీష్ బాక్సింగ్ డే టెస్టులో భారత జట్టుకు ఆపద్బాంధవుడయ్యాడు. క్లాస్ ఆటతో కంగారు బౌలర్లకు ఎదురు నిలిచాడు. రక్షణాత్మక ఆటకే పరిమితం కాకుండా బ్యాటింగ్ బుక్లోని అన్ని షాట్లను ఆడుతూ ఔరా అనిపించాడు. వాషింగ్టన్ సుందర్ 50తో కలిసి కీలక భాగస్వామ్యంతో ఫాలో ఆన్ గండం నుంచి తప్పించాడు. విజయంపై ధీమాతో మూడో రోజు మైదానంలోకి వచ్చిన ఆసీస్ జట్టు ఆశలపై నితీష్ నీళ్లు కుమ్మరించాడు. ఈ విధంగా విశాఖపట్నం చెందిన కుర్రాడు 21 ఏళ్ల కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి ఈ విధంగా ఓటమి గురిన ఉన్న ఆ టీంను గెలిపించినట్టుగా చూసుకోవచ్చు. ఆ టీంలో 8వ ఆటగాడిగా క్రికెట్ మైదానంలోకి ఎంటర్ అయ్యి ఈ విధంగా ఇండియా టీంని గెలిపించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నితీష్ పరుగులు చేసినట్టుగా చూడవచ్చు. IT ఊరట 15 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి కేంద్ర బడ్జెట్లో పన్ను తగ్గించే యోచన, కొత్త విధానంలోని వారికి వర్తించే అవకాశం. ఈ విధంగా 15 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి కేంద్ర బడ్జెట్లో పన్ను తగ్గించే యోచన, కొత్త విధానంలోని వారికి వర్తించే అవకాశం. ఈ విధంగా 15 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి కేంద్ర బడ్జెట్లో ట్యాక్సులు తగ్గించే యోచన, పన్ను తగ్గిస్తుందంటే కేంద్ర ప్రభుత్వం అని చూసుకోవచ్చు. సంక్రాంతి లోపే భూభారతి నిబంధనల రూపకల్పనలో CCLA portal డాష్బోర్డుకు 3 రకాల ప్రతిపాదనలు. ధరణిలో 11 మాడ్యూల్స్, భూభారతిలో 6, 11 కాలమ్స్తో అందుబాటులోకి పహాని. సీఎం ఆమోదం, గవర్నర్ నోటిపైతో వెంటనే అమల్లోకి. ధరణి స్థానంలో భూభారతి పోర్టల్ను ప్రభుత్వం సంక్రాంతి లోపే అందుబాటులోకి తెచ్చే అవకాశాలున్నట్టు సమాచారం. భూభారతికి సంబంధించి CCLA 3 రకాల ప్రతిపాదనలు రూపొందించింది. ఒకటి, భూభారతి ప్రధాన శీర్షిక సీఎం చిత్రం, రాష్ట్ర ప్రభుత్వ లోగోతో కీలక అంశాలన్నీ కల్పించేలా చేయడం. మరొకటి, సీఎం, డిప్యూటీ సీఎం చిత్రాలను జోడించి కీలక అంశాలన్నీ తొలి పేజీలో కనిపించేలా చేయడం. ఇంకొకటి, ప్రజల అవసరమైన సమాచారాన్ని సులువుగా తీసుకునేలా ఎక్కువ మంది పరిశీలించే అంశాలన్నీ ఒకే చోట కనిపించేలా చేయడం. ఇలా మొత్తం మీద ప్రాథమికంగా 3 రకాల ప్రతిపాదనలను రూపొందించారు. గతంలో ఉన్న ధరణి పోర్టల్లో 33 మాడ్యూల్స్ ఉండగా భూభారతిలో వాటిని 6కు కుదించారు. 11 కాలమ్స్తో కొత్తగా భూభారతిలో పహాణీని పునరుద్ధరించడంతో ఈ వివరాలు కూడా పోర్టల్ ద్వారా తెలుసుకునేలా డిజైన్ చేస్తున్నారు. తొలుత నమూనా అంశాలతో పోర్టల్ డిజైన్లు చేస్తున్నారు. ఆపరేషనల్ గైడ్ లైన్స్ వచ్చాక పూర్తిస్థాయి పోర్టల్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇందుకోసం రెవెన్యూ శాఖ అధికారులు శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. CCLA NCI నేతృత్వంలో అధికారులు ఈ విధంగా సంక్రాంతి లోపే భూభారతి విధానాన్ని అమలు చేస్తామన్నట్టుగా చెప్పుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందుకోసం చర్యలు తీవ్రంగా వేగంగా చేస్తున్నట్టు చూసుకోవచ్చు. దానికోసం నిబంధనల రూపకల్పనలో CCLA portal dash బోర్డుకు 3 రకాల ప్రతిపాదనలు. ధరణిలో 11 మాడ్యూల్స్, భూభారతిలో 6, 11 కాలమ్స్తో అందుబాటులోకి పహాని, సీఎం ఆమోదం, గవర్నర్ నోటిఫైతో వెంటనే అమల్లోకి రాబోతుంది భూభారతి అని చూసుకోవచ్చు. 7న విచారణకు రండి. ఫార్ములా ఈరేస్ కేసులో కేటీఆర్కు ఈడీ సమన్లు. 2, 3 తేదీల్లో అరవింద్, బిఎల్ఎన్ రెడ్డిల విచారణ. హవాలా, ఫెమా చట్టాల కింద విదేశీ కంపెనీకి నిధుల చెల్లింపుపై ప్రశ్నలు. ముగ్గురి ఫోన్లను ఈడీ సీజ్ చేసే అవకాశం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు సమన్లు జారీ చేశారు. జనవరి 7న విచారణకు హాజరు కావాలని స్పష్టం చేశారు. ఇదే కేసుకు సంబంధించి నాటి పురపాలక శాఖ ప్రత్యేక కార్యదర్శి అరవింద్ కుమార్ను జనవరి 2న హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని జనవరి 3న పిలిచి విచారించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ కార్ రేస్ వ్యవహారంలో కేటీఆర్కు జనవరి 7వ తేదీన విచారణకు రావాలని ఈడీ నోటీసులు పంపినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా అంతకుముందే ఇంకా ముందే అప్పుడే ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, అదేవిధంగా మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని జనవరి 2, 3 తేదీలలో పిలిచి విచారించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సమన్లు కూడా జారీ చేశారని చూసుకోవచ్చు. మంచు కురిసే వేళలో పై చిత్రాన్ని చూసి ఇదేదో సాయం సంధ్య వేళ తీసినది అనుకున్నా. ఆ మంచును గమనించి ఎక్కడో ఉత్తరాది రాష్ట్రాల్లో తీసిన ఫోటో అని అనుకున్నా మీరు మంచు ముక్క కోరికినట్టే. ఎందుకంటే మన తెలంగాణలో తీసిన ఫోటో ఇది. భువనగిరి శివారులోని వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై శనివారం ఉదయం 9:15 ఆంధ్రజ్యోతి కెమెరా ఈ దృశ్యాన్ని బంధించింది. భువనగిరి ప్రాంతంలో ఉదయం 10 తర్వాత కూడా మంచు ప్రభావం కొనసాగింది. రాష్ట్ర వ్యాప్తంగానూ చలి, మంచు తీవ్రత కొనసాగుతున్నాయి. శనివారం అత్యల్పంగా సంగారెడ్డి జిల్లా కోహీర్ 13.1 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది.
హిమ కాశ్మీరం ఉత్తరాదిని కమ్మేసిన మంచు. ఈ విధంగా భువనగిరి ప్రాంతంలో 9 గంటల 15 నిమిషాలకు కూడా మంచుతో కప్పబడి ఉన్నది వాతావరణాన్ని ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఏదో ఇతర రాష్ట్రాల్లో కాశ్మీర్లో ఉన్నది అనుకుంటే మంచును కొరికినట్టే అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి చూపిస్తున్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ మంచు ఇంకా 10 దాటినా కూడా ఇక్కడ మంచుతో వాతావరణం ఉంటుంది అన్నట్టుగా ఆంధ్రజ్యోతి చూపించినట్టు చూసుకోవచ్చు. మనోళ్ళ ఖర్చు ఎక్కువే. నెలవారీ కుటుంబ వ్యయం తెలుగు రాష్ట్రాల్లోనే అధికం. తెలంగాణ పట్టణాల్లో 9,131, ఏపీలో 9,877, పల్లెల్లోనే తక్కువ. రాష్ట్రంలో 5,675, ఏపీలో 6,107. గృహ వినియోగ వ్యయ సర్వే తొలి 5 స్థానాల్లో కేరళ, తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. ప్రతి నెల కుటుంబ అవసరాలకు మీరు ఎంత ఖర్చు పెడుతుంటారు? గ్రామీణ కుటుంబం అయితే ఎంత ఖర్చు పెడతారు? పట్టణాల్లో ఉండే కుటుంబానికి ఎంత ఖర్చు? ఆసక్తికరమైన విషయమే కదా ఇది. పట్టణాల్లో కుటుంబాల నెలవారీ తలసరి వినియోగం ఎంపీసీఈలో తెలుగు రాష్ట్రాలు మిగతా రాష్ట్రాల కన్నా ముందున్నారు. తెలంగాణ పట్టణ ప్రాంతాల్లోని కుటుంబాలు నెలకు 9,131 ఖర్చు పెడుతుంటే ఏపీ పట్టణ ప్రాంతాల్లో ఈ విధంగా ఇతర రాష్ట్రాల కంటే నెలసరి ఆదాయం నిత్యావసర ఖర్చులైనా ఏదైనా నెలసరి ఆదాయం 9,000కు తెలంగాణ పట్టణాల్లో నివసించే హైదరాబాద్ ఇట్లా అంటే గ్రేటర్ హైదరాబాద్ సిటీ, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు నెలకు 9,000 పైన ఖర్చు పెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ తర్వాత స్థానంలో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. అత్యధికంగా ఏపీ తెలంగాణలోనే ఎక్కువగా ఖర్చు పెడుతున్నట్టుగా చూసుకోవచ్చు నెలసరి ఖర్చుల్లో. హైదరాబాద్లోని సురారం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో శనివారం రాత్రి రద్దీ. మంచి రోజు, రిజిస్ట్రేషన్ల జోరు. రాష్ట్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు కిటకిట. రాత్రి 8 గంటల తర్వాత రద్దీ. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు. ఈ ఏడాదికి ఇదే మంచి రోజు అని ప్రజల భావన. 3 రోజుల తర్వాత ఆఫీసులు తెరుచుకోవడం మరో కారణం. రిజిస్ట్రేషన్లు రెట్టింపు. ఒక్కరోజే ప్రభుత్వానికి 100 కోట్లకు పైగా ఆదాయం. ఈ విధంగా హైదరాబాద్లోని సురారం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో శనివారం రాత్రి రద్దీ. ఈ విధంగా రాత్రి 8 గంటల తర్వాత కూడా రద్దీ ఉంది. ఈ విధంగా మంచి రోజు కావడం, అదేవిధంగా 3 రోజుల తర్వాత ఓపెన్ కావడం, ఈ విధంగా ప్రభుత్వ సెలవుల కారణంగా రిజిస్ట్రేషన్ ఆఫీసు తీయకపోవడంతో ఈ విధంగా ఒకటే రోజు శనివారం రోజే అత్యధికంగా వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. వాహనాల రిజిస్ట్రేషన్కి సంబంధించి సబ్ రిజిస్ట్రార్ రాష్ట్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు కిటకిట రాత్రి 8 గంటల తర్వాత కూడా రద్దీ ఉన్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.